ప్రపంచంలో ఉండే అద్భుతాల్లో తాజ్మహల్ ఒకటి. ఈ తాజ్మహల్ చుట్టూ తులసి మొక్కలు ఎందుకు పెంచుతారో తెలుసా? అసలు కారణం ఇదేనంట. ఉత్తరప్రదేశ్లోని ఈ తాజ్మహల్ని చూడడానికి దేశం నలుమూలల నుండే కాకుండా విదేశాల నుండి కూడా సందర్శకులు పెద్ద సంఖ్యలో వస్తూ ఉంటారు. అయితే తాజ్మహల్ చుట్టూ ఉన్న పరిసరాలను గమనించినట్లయితే అక్కడ అన్ని తులసి మొక్కలు పెంచుతున్నారు. ఇలా తాజ్మహల్ చుట్టూ తులసి మొక్కలు ఎందుకు అంతలా పెంచుతున్నారు? దాని వెనుక ఉన్న ప్రత్యేక కారణం ఏంటి? ఇప్పుడు తెలుసుకుందాం. తాజ్మహల్ ప్రపంచ వింతల్లో ఒకటి. తాజ్మహల్ను నిజమైన ప్రేమకు చిహ్నంగా పరిగణిస్తారు. చక్రవర్తి షాజహాన్ తన భార్య బేగం ముంతాజ్ జ్ఞాపకార్థం దీన్ని నిర్మించారు. ఉత్తరప్రదేశ్లోని ఈ తాజ్మహల్ను చూడడానికి దేశం నలుమూల నుంచే కాకుండా విదేశాల నుండి కూడా సందర్శకులు పెద్ద సంఖ్యలో వస్తూ ఉంటారు. అయితే తాజ్మహల్ చుట్టూ ఉన్న పరిసరాలు గమనించినట్లయితే అక్కడ అన్ని తులసి మొక్కలు పెంచుతున్నారు. ఇలా తాజ్మహల్ చుట్టూ తులసి మొక్కలను ఎందుకు అంతలా పెంచుతున్నారు? దాని వెనుక ఉన్న ప్రత్యేక కారణం ఏంటో ఇక్కడ తెలుసుకుందాం. తులసి మొక్కలు ఔషధ గుణాలు కలిగినవి. ప్రతిరోజు దాదాపు 20 గంటల పాటు ఆక్సిజన్ విడుదల చేస్తూనే ఉంటాయి తులసి మొక్కలు. ఇక మిగతా 4 గంటలు ఓజోన్ వాయువును విడుదల చేస్తాయి. తులసి మొక్క తన చుట్టూ 100 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న గాలిని శుద్ధి చేస్తుంది. దీనివల్లే తులసి ఉన్న చోట కీటకాలు కనిపించవు. అందుకే తాజ్మహల్ చుట్టూ తులసి మొక్కలను ఎక్కువగా నాటారు. తులసి మొక్కల వల్లే తాజ్మహల్పై క్రిమికీటకాలు చేరకుండా రక్షణ లభిస్తుంది. తులసి నుండి వెలువడే ఓజోన్ వాయువు సూర్యుని హానికరమైన కిరణాల నుండి తాజ్మహల్ను రక్షిస్తుందని నిపుణులు చెబుతున్నారు. తులసి మొక్కలను పెంచడం ద్వారా ఎటువంటి సూక్ష్మక్రిములు, కీటకాలు తాజ్మహల్లోనికి ప్రవేశించలేవు. కాబట్టి తాజ్మహల్ గోడలు, నేల శుభ్రంగా ఉంటాయి. తులసి మొక్కల కారణంగా తాజ్మహల్ చుట్టూ ఉన్న గాలి కూడా శుభ్రంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.